హాయ్ అందరికీ. ఈరోజు మనం ఎంతో రుచికరమైన, నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా కనిపించే చిన్న ఉసిరికాయ పచ్చడి తయారు చేద్దాం. ముందుగా తాజా ఉసిరికాయలన్నీ కడిగి తుడిచి ఆరబెట్టుకోండి. మీకు కొలత ప్రకారం ఒక గ్లాస్ తీసుకొని ఒక 6-7 గ్లాసుల వరకు చిన్న ఉసిరికాయలను తీసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకోండి, లో ఫ్లేమ్లో పెట్టండి. పైన ప్యాన్ పెట్టండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ మెంతులు లో ఫ్లేమ్లో ఉండాలండి. ఎక్కువ ఫ్లేమ్ ఉంటే ఏంటంటే మాడిపోతాయి. తర్వాత ఒక కప్పు, చిన్న కప్పులు ఆవాలు లో ఫ్లేమ్లోనే వేపుకోండి కొంచెం సేపు. చూస్తున్నారుగా మెల్లగా. ఇలా 2 మినిట్స్ వేపాక వాటిని పక్కకు తీసుకొని మిక్సీ పట్టండి. చూసారుగా మిశ్రమం ఎలా వచ్చిందో. ఆ తర్వాత ప్యాన్ తీసుకోండి. దాంట్లో ఒక 100 ml oil వేయండి. గ్రౌండ్నట్ ఆయిల్ అయితే బెటరు పచ్చళ్ళకి. ఆయిల్ వేశాక ఆరబెట్టుకున్న చిన్న ఉసిరికాయలని ఆయిల్లో ఫ్రై చేయండి. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇవి కూడా ఎక్కువసేపు కాకుండా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మీకు ఉసిరికాయ పగిలిద్దండి అప్పటి వరకు. ఇప్పుడు నూనెలో నుంచి ఒకటి తీయండి, టెస్ట్ చేయండి. మెత్తగా వచ్చిందంటే ఇంకా అయిపోయినట్టే. ఆ ఉసిరికాయలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకోండి.
బౌల్లోకి తీసుకున్నాక ఒక 15 నుంచి 20 వెల్లుల్లి రెబ్బలు, తాలింపు గింజల్ని ఉసిరికాయలు వేపిన నూనెలోనే తాలింపు వేయండి. కొంచెంసేపు తర్వాత స్టవ్ ఆపేసేయండి. మీరు తీసుకొని పక్కన పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని అదే నూనెలో వేసి కొంచెం సేపు వేపండి. ఈ తాలింపుని ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లారి పెట్టుకోండి. అదేవిధంగా ఉసిరికాయలు కూడా చల్లార్చండి. చూశారుగా, ఇలా ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లార్చిన తర్వాత ఒక చిటికేడు పసుపు వేసుకోండి, ఎక్కువ వద్దు. అదేవిధంగా సాల్ట్ వేసుకోండి. మీరు క్వాంటిటీని బట్టి మీకు తగినంత వేసుకోండి సాల్టు. మనం మిక్సీ పట్టుకున్న ఉంది కదండి మసాలా, అది కూడా వేసేయండి. ఆ తర్వాత కారం వేయండి. ఇది గొడ్డు కారం అండి. ఈ మొత్తాన్ని మిక్స్ చేయండి బాగా బాగా కలిసేలాగా, ముక్కకు పట్టేలాగా. చూస్తున్నారు కదా, అలా మెల్లగా కలుపుకోండి. కలుపుకున్నారు కదా, తాలింపుని దీంట్లో మిక్స్ చేయండి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండేలా చూసుకోండి మిక్సింగ్ అప్పుడు. ఆయిల్ పోసారు కదా, మెల్లగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒకరోజు మాగనివ్వండి. ఆ తర్వాత సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి ఇంట్లో. సింపుల్ అండ్ సూపర్ టేస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేయండి.